హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన వీడియోస్ని మనం చూసుకోవచ్చా, మనం అలా చూసుకోవడం వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని. ఇప్పుడు మనం వీడియోని అప్లోడ్ చేసేస్తాం కదా, అప్లోడ్ చేసిన తర్వాత మన వీడియోస్ని మనం చూసుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఉండదు. కానీ ఏంటంటే వన్స్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మన వీడియోలో యాడ్ అనేది ప్లే అవుతుంది. అలా యాడ్ ప్లే అయినప్పుడు మన ఆ యాడ్ని స్కిప్ చేసేసేయాలి. ఆ యాడ్ని అలా ప్లే చేసుకుని మనకు మనీ వస్తాయి యాడ్స్ వల్ల అని చెప్పేసి ఆ యాడ్ని కనుక మీరు ఫుల్గా చూసారనుకోండి, కంపల్సరీగా మీకు ప్రాబ్లం అవుతుంది. సో సపోజ్ మీరు ఇప్పుడు వీడియో చూడాలి అనుకుంటే మనం ఆల్రెడీ ఒక టైం షెడ్యూల్ చేస్తాం, ఒక టైంకి పలానా, ఇప్పుడు 9 o'clock అయిందనుకోండి, మనం 10 o'clockకి మనం వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటే ఆ వీడియో మనకి ఎలాగో వైటీ స్టూడియో యాప్లో ఉంటుంది. ఆ వీడియోని ఏం చేస్తారంటే అప్పుడు ఓపెన్ చేసుకుని మీ వీడియో అంతా కరెక్ట్ ఉందా లేదా అనేది అప్పుడు ఓపెన్ చేసుకుని చూసుకోండి. దానివల్ల ఏం ప్రాబ్లం అవ్వదు, ఎందుకంటే మనం పబ్లిక్లో ఇంకా పెట్టలేదు కాబట్టి మన వీడియోని మనకి ప్లే అవుతుంది, మనకి మాత్రమే ప్లే అవుతుంది. సో వన్స్ పబ్లిక్లో పెట్టేసిన తర్వాత చూడండి, కానీ ఏంటంటే యాడ్స్ వచ్చినప్పుడు మాత్రము దాన్ని స్కిప్ చేసేసేయండి. అలా స్కిప్ చేయకపోతే ఏమవుతుందంటే మనకి యాడ్స్, ఇప్పుడు ఒక కంపెనీ ఒక యాడ్ని అయితే ప్లే చేస్తుంది మన యూట్యూబ్లో, వాళ్ళే మనకి మనీ అనేది ఇస్తారు. మనకి యూట్యూబ్లో ఎన్ని అవర్స్ అయినా సరే, ఎంత వ్యూస్ వచ్చినా సరే డబ్బులు అనేవి మాత్రం ఇచ్చేది యాడ్స్ నుంచే వస్తాయన్నమాట, వాళ్ళే ఇస్తారు. సో వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళ యాడ్స్ని మీ ఛానల్లో మీరు ఓపెన్ చేసేసుకుని చూసుకుంటే ప్రాబ్లం అవుతుంది. సపోజ్ ఇప్పుడు మన ఇంట్లో ఒక 3-4 మెంబర్స్ ఉన్నారనుకోండి, కంపల్సరీగా వాళ్ళందరికీ సెల్స్ ఉంటాయి, వాళ్ళ అకౌంట్ నుంచి ఓపెన్ చేసి చూసుకోండి, ఎటువంటి ప్రాబ్లం రాదు. నెక్స్ట్ ఏంటంటే వాచ్ అవర్స్, మనం మన వీడియోని చూసుకుంటే వాచ్ అవర్ పెరుగుతుందా, మనం మన వీడియోని చూసుకుంటే వ్యూ అనేది కౌంట్ అవుతుందా, 1 వ్యూ అవుతుంది కదా, అప్పుడు ఆ వ్యూ అనేది కౌంట్ అవుతుందా అని చాలా మందికి డౌట్ రావచ్చు. మన వీడియోని మనం చూసుకున్నట్లయితే వాచ్ అవర్ అనేది దాంట్లోకి వెళ్ళదు. మన వీడియోని మనం చూసుకున్నట్లయితే ఒక వ్యూ పాయింట్ కూడా మనకి రాదు, ఎందుకంటే అది మన ఐడి తోటి ఉంది. మన గూగుల్ అకౌంట్ నుంచి ఒక ఐడి నుంచి ఒక YouTube ఛానల్ ఓపెన్ చేస్తాం కదా, ఆ YouTube ఇప్పుడు సపోజ్ నాకు ఒక ఐడి నుంచి నేను 2 YouTube ఛానల్ ఓపెన్ చేసుకున్నాను, రెండింటి నుంచి చూస్తే ఏమన్నా ప్రాబ్లం ఉందా అంటే మనము 2 ఐడీస్ ఉన్నా సరే, YouTube ఛానల్స్ 2 ఉన్నా సరే, మనం గూగుల్ అకౌంట్ అనేది, గూగుల్ ఐడి అనేది ఒకటే ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా మనకి వాచ్ అవర్ కౌంట్ అవుతుంది. సపోజ్ ఇప్పుడు మీరు మీ దాంట్లో ఒక 2 గూగుల్ అకౌంట్స్ ఉన్నాయి, ఒక గూగుల్ అకౌంట్ నుంచి ఒక YouTube ఛానల్ ఉంది, ఇంకొక గూగుల్ అకౌంట్ నుంచి ఇంకొక YouTube ఛానల్ ఉంది అనుకోండి, అప్పుడు చూసుకోండి. అప్పుడు చూసుకోవడం వల్ల మీకు వాచ్ అవర్ కౌంట్ అవుతుంది, వ్యూ కూడా కౌంట్ అవుతుంది, ఆ లైక్ కూడా కౌంట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మీ ఛానల్కి మీరు లైక్ కొట్టుకుంటే అది కూడా కౌంట్ అవ్వదు. కొట్టుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు దానివల్ల, కానీ ఏంటంటే కౌంట్ అవ్వదు అనమాట.
దాంట్లోకి వచ్చేస్తుంది, మన లైక్ మనకు కనిపిస్తుంది. కానీ ఏంటంటే వచ్చే లైక్స్లోకి మన లైక్ అనేది కౌంట్ అవ్వదు లాస్ట్లోను. సో ఫస్ట్ ఏంటంటే నేను చెప్పేది, మీ videos మీరు చూసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ యాడ్స్ అనేవి ఓపెన్ చేయొద్దు. యాడ్స్ అనేవి ఓపెన్ చేస్తే మన ఛానల్కి కంపల్సరీగా ప్రాబ్లం ఉంటుంది. మానిటైజేషన్ కాకముందు యాడ్ ప్లే అయితే ఓపెన్ చేయొచ్చా అక్క అని డౌట్ వస్తుంది. మానిటైజేషన్ కాకముందు యాడ్స్ ప్లే అయినా సరే ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ ఓపెన్ చేయడం ఎందుకనేది ఓపెన్ చేయొద్దు. సో వన్స్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ యాడ్ని ఓపెన్ చేయొద్దు. మీ ఛానల్ మీరు చూసుకోవాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ మొబైల్ నుంచి కానీ ఫ్యామిలీ మెంబర్స్ మొబైల్ నుంచి కానీ చూసుకోండి, లేదా మీ దాంట్లో కూడా చూసుకోండి, కానీ యాడ్స్ మాత్రం ఓపెన్ చేయకుండా చూసుకోండి. వాచ్ అవర్స్ అనేది సపోజ్ ఇప్పుడు మీది ఒక 30 minutes video ఉంది, ఆ 30 minutes వీడియోని మీ మొబైల్లో మీరే చూసారనుకోండి, దానికి వాచ్ అవర్ అనేది మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కౌంట్ అవ్వదు. సో అందుకని ఇంట్లో వాళ్ళ మొబైల్స్ ఓపెన్ చేసుకుని దాంట్లో ఓపెన్ చేసి పెట్టేసేయండి. మీకు వాచ్ అవర్ కౌంట్ అవ్వాలంటే సపోజ్ మీ ఇంట్లో ఒక 3 మొబైల్స్ ఉన్నాయనుకోండి, మీ వీడియో అనేది ఆ 3 మొబైల్స్లోనూ ఓపెన్ చేసి పక్కన పెట్టేసేయండి. అలాగే మనకి 30 minutes అయిపోయిన తర్వాత ఆ వాచ్ అవర్ అనేది కౌంట్ అవుతుంది మనకి. కానీ మన ఫోన్లో మాత్రం, సపోజ్ మన ఫోన్ కాదు, మన ఫోన్లో 2 IDs కూడా ఉండొచ్చు. మన ఫోన్లో మనం ఏ వీడియో అయితే పెట్టామో ఆ ఛానల్ని మాత్రం మీరు ఓపెన్ చేసుకుని చూసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ ఫోన్ చేసేసుకుని వాళ్ళకి చెప్పండి చూడమని, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు పక్కన పెట్టుకుని మీరే లైక్ ఇచ్చేసుకుని మీరే ఓపెన్ చేసుకుని వాళ్ళ మొబైల్స్ అలా ఆన్లో ఉంచేసుకుని వీడియో అయ్యే వరకు చూసుకోండి. ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఏంటంటే యూట్యూబ్లో ఒక్కసారి వీడియో అప్లోడ్ చేసేసిన తర్వాత మళ్ళీ పదే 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 మీరు videos చూశాను, నాకైతే అలా ఇంట్రెస్ట్గా ఉంది, అసలు ఏమవుతుందా నా ఛానల్, లైక్స్ వస్తున్నాయా లేదా, నా వాయిస్ కరెక్ట్ ఉందా లేదా అనేది నేను చాలాసార్లు చూసుకున్నాను అంటే దానివల్ల ప్రాబ్లం ఏముండదు. యాడ్స్ అయితేనే ప్రాబ్లం ఉంటుందన్నమాట. అలా అని చెప్పేసి ఇంకా 24 hours open చేసి చూసుకుంటూనే ఉండవలసిన అవసరం లేదు మనకి. మీ వాళ్ళు ఎవరి దాంట్లో నుంచైనా ఓపెన్ చేసి చూసుకోండి. సో ఫస్ట్ ఏంటంటే మనం ఆ ఛానల్లో అప్లోడ్ చేయకముందు ప్రైవేట్లోకి వెళ్తుంది. మన youtube వైటీ స్టూడియో ఉంది కదా, ఆ వైటీ స్టూడియోలో అయితే వీడియో ఉంటుంది. ఇప్పుడు 9 o'clock upload చేద్దాం అనుకుని నేను 8 o'clock open చేశాను అనుకోండి, అది ఇంకా అప్లోడ్ అవ్వదు, పబ్లిక్లోకి వెళ్ళదు. కాబట్టి మీరు ఎన్నిసార్లు అయినా ఓపెన్ చేసుకుని మీ మిస్టేక్స్ ఏమన్నా ఉంటే మీరు thumbnail మార్చుకోవచ్చు, టైటిల్ మార్చుకోవచ్చు, ట్యాగ్స్ మార్చుకోవచ్చు. అప్లోడ్ అయిపోయిన తర్వాత అయినా మార్చచ్చు, అప్లోడ్ కాకముందైనా మీ ట్యాగ్స్ కానీ టైటిల్స్ కానీ thumbnails కూడా మార్చుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు thumbnail నాకు ఇంట్రెస్ట్గా లేదు, నేను ఏదో పెట్టేసా thumbnail, ఒక 3-4 days అయిపోయింది నేను thumbnail పెట్టి, ఇప్పుడు నా thumbnail మార్చచ్చా అని డౌట్ వస్తుంది. కంపల్సరీగా మళ్ళీ మీరు ఒక thumbnail set చేసుకుని కొంచెం ఇంట్రెస్ట్గా, పాతదానికన్నా కొంచెం ఇంట్రెస్ట్గా thumbnail create చేసేసుకుని ఆ thumbnailని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. టైటిల్ కూడా మీరు మార్చుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ట్యాగ్స్, మీ ట్యాగ్స్ అనేవి ఇంకా నేను కొంచెం యాడ్ చేద్దాం అనుకుంటున్నానంటే ఆ ట్యాగ్స్ను కూడా మీరు యాడ్ చేయొచ్చు అనమాట. యాడ్ చేసి మీరు సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేశారంటే అది ఆల్రెడీ సేవ్ అయిపోయి ఉంటుంది. సో అది దానివల్లే ఇంకా ప్రొసీజర్ అనేది కూడా దాన్ని బట్టే జరుగుతుంది. మీకు ప్రీవియస్గా ఉన్నది రాదనమాట. మీరు ఎప్పుడైతే ఎడిట్ చేసి సేవ్ చేశారో అదే మీకు కంటిన్యూస్ అవుతుంది. అలాగే ఎన్నిసార్లు మార్చచ్చు thumbnail, అది మీ ఇష్టం అండి. కానీ ఏంటంటే చూసే వాళ్ళకి వీళ్ళు మారుస్తూ ఉన్నారు ఛానల్ నేమ్స్ అనే ఇంట్రెస్ట్ పోకుండా ఉండాలంటే కొంచెం తక్కువ మీరు తమ్నైల్స్ అనేవి కొంచెం తగ్గించుకుని మార్చుకోవడం బెటర్. ఇప్పుడు సపోజ్ నేను వీడియో ఎడిటింగ్ గురించి చెప్తున్నా, చాలా ఈజీగా వీడియో ఎడిటింగ్ చేయడం ఎలాగా అని చెప్పేసి ఒక తమ్నైల్ని ఫస్ట్ పెట్టాను అనుకోండి. సో నాకు ఇది చాలా వ్యూస్ రావట్లేదు, తమ్నైల్ మారిస్తే ఏమన్నా వ్యూస్ వస్తాయేమో చూద్దాము అనుకుని చాలా ఈజీగా తమ్నైల్ని చేయడం ఎలాగా అని ఉంది కదా, దాన్ని ఏంటంటే 2 minutesలో మీరు తమ్నైల్ ఈజీగా ఎలా చేయొచ్చు అనేది నేను పెడదాము ఇంట్రెస్టింగ్గా. అంటే మనం ఆడియన్స్ చూసే వాళ్ళకి ఇదేదో ఓపెన్ చేయడానికి బాగుంది అన్న ఇంట్రెస్ట్ కలగాలి కాబట్టి మీరు తమ్నైల్ అలా సెట్ చేసుకోండి. ఒక 2-3 టైమ్స్ వరకు ఓకే, కానీ అంతకన్నా ఎక్కువ మీరు తమ్నైల్స్ అయితే చేంజ్ చేస్తూ ఉండొద్దు, చూసే ఆడియన్స్ కూడా ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇవాళ నేను చెప్పి వచ్చేది అది, మీ ఛానల్ని మీరు మీ దాంట్లో ప్లే చేసుకున్నప్పుడు యాడ్స్ అనేవి చూడొద్దు. మీ వాళ్ళు ఎవరి దాంట్లోనైనా ఫోన్ కూడా పక్కన పెట్టేసి ఆన్ చేసి ఉంచితే ఆ వాచ్ టైం అనేది మీకు కౌంట్ అవుతుంది, వ్యూస్ కౌంట్ అవుతాయి. లైక్ మీ దాని నుంచి ఇచ్చుకున్నా పర్వాలేదు, పక్క వాళ్ళు అన్నీ ఇచ్చేసిన తర్వాత మీ లాస్ట్లో ఇచ్చుకున్నా మీ లైక్ అయితే పర్వాలేదు, ఏం అవ్వదు. కానీ ఏంటంటే మన ఛానల్ నుంచి మనం ఎక్కువ చూడకుండా ఉండడమే బెటర్ అనేది నా ఒపీనియన్. నేనైతే చూస్తూ ఉంటాను, ఈ మధ్యన తగ్గించాను నా ఛానల్ నుంచి నేనే videos చూడడం. నాకైతే 2 ఐడీస్ ఉన్నాయి కాబట్టి నేను ఒక గూగుల్ అకౌంట్ నుంచి ఒక youtube ఛానల్, ఇంకొక గూగుల్ అకౌంట్ నుంచి ఇంకొక youtube ఛానల్. నేను ఆల్రెడీ చెప్పా మీకు ప్రీవియస్ videosలో నాకు ఒక ఛానల్ ఉండేది, ఆ ఛానల్ని స్టాప్ చేసేసి నేను మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను అని. సో ఆ ఛానల్ని నేను ఓపెన్ చేసుకుని నా videos ఆ ఛానల్లో అయితే నేను చూస్తానన్నమాట. చూసి యాడ్ ప్లే అవుతుందా లేదా అని. అందరికీ ఇప్పుడు ఫోన్ చేసి నా దాంట్లో యాడ్ వస్తుందా, నా కొంచెం మరీ క్లోజ్ అనుకున్న వాళ్ళు ఓకే, వాళ్ళకు కూడా విసుగ్గా ఉంటుంది, నా దాంట్లో యాడ్ వస్తుందా లేదా చూడు ఒకసారి, నాకు చూసి చెప్పు, నా దాంట్లో ఎంతమంది లైక్స్ వచ్చాయో చూసి చెప్పు, నీకు నా వీడియో ఎలా కనిపిస్తుంది, నా వాయిస్ బాగుందా, ఇవన్నీ మనం అడుగుతూనే ఉంటాం కదా నార్మల్గా. కానీ ఏంటంటే నేను ఇలాగ 2 వాడడం వల్ల, 2 youtube ఛానల్స్ వాడడం వల్ల ఏంటంటే ఒక ఛానల్లో వీడియోని ఇంకో ఛానల్లో చూసుకుంటున్నాను. ఎవరిని అంత నా ఛానల్లో యాడ్స్ వస్తున్నాయో లేదో చూడమని నేను రిక్వెస్ట్ చేయట్లేదు. సో మానిటైజేషన్ ముందు వరకు పర్వాలేదు, మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రం అది బాగా చూసుకోండి. సో ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, మీ కామెంట్స్కి రిప్లై ఇస్తా. సో నాకు ఈ వీడియో తెలియట్లేదు, ఒకసారి ఈ వీడియో గురించి చేయండి అన్నా సరే నేను ఆ వీడియో ట్రై చేయడానికి ట్రై చేస్తాను అనమాట. నా ఛానల్ చూసారు కదా, ఈ ప్రొసీజర్ అంతా చూసారు కదా, ఇంకా మనం మంచి వీడియోస్ని చూద్దాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మళ్ళీ మంచి మంచి వీడియోస్లో కలుద్దాం. అంతవరకు బాయ్.